Hello friends, మీకు తెలుసా, పాలలో పసుపు కలుపుకొని తాగితే అది పెరుగుతుందట. మనం నిత్యం వంటకాల్లో వాడే పసుపులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ముఖ్యంగా వానాకాలంలో తరచుగా ఇబ్బంది పెట్టే జలుబు, చర్మ సమస్యలు, కంటి సమస్యలను నివారించవచ్చు. పసుపును పాలతో కలిపి ఉపయోగిస్తే ఇందులోని ఔషధ గుణాలు రెట్టింపు అవుతాయని అనేక పరిశోధనల్లో స్పష్టమైంది. పాలలోని పోషకాలు, పసుపులోని ఔషధ గుణాలు కలిపి అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనంతో పాటు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ప్రతిరోజు పసుపు పాలు తాగితే ఎంతో మంచిది. ఒక గ్లాస్ పాలలో టీ స్పూన్ చక్కెర, చిటికెడు పసుపు కలిపి పది నుంచి పదిహేను నిమిషాల పాటు మరిగించాలి. కాస్త చల్లారిన తరువాత గోరువెచ్చగా ఈ పాలను తాగాలి. ఇలా తాగితే కలిగే ప్రయోజనాలేంటో చూద్దాం. పసుపులో యాంటీసెప్టిక్, యాస్ట్రిజెంట్ గుణాలు ఉన్నాయి. ఇవి శ్వాసకోశ సమస్యల నుంచి తక్షణ ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఊపిరితిత్తులకు రక్షణ. వాతావరణంలో తేమ పెరగడంతో ఊపిరితిత్తులు కఫంతో నిండిపోతాయి. ఈ కారణంగానే దగ్గు, జలుబు సమస్యలు వేధిస్తాయి. పాలతో పసుపు కలిపి తీసుకుంటే ఊపిరితిత్తుల్లోని కఫం కరగడంతో పాటు ఊపిరి తీసుకోవడం సులువవుతుంది. తలనొప్పికి దూరం. యాంటీ ఆక్సిడెంట్లు, అత్యవసరమైన పోషకాలు పుష్కలంగా ఉండే పసుపు తలనొప్పి, ఇతర నొప్పులను తగ్గించేస్తుంది. ముక్కు దిబ్బడతో తల పట్టేస్తే వేడివేడిగా తాగితే క్షణాల్లో తలనొప్పి, ముక్కు దిబ్బడ నుంచి ఉపశమనం పొందవచ్చు. నిద్రలేమి నివారణ. చాలా మంది నిద్రలేమి సమస్యతో బాధపడుతుంటారు. వారికి పసుపు పాలు మంచి స్లీపింగ్ టానిక్లా పనిచేస్తాయి. పాలలో ఉండే ceratonin, మెలటోనిన్లు పసుపులో ఉండే vital nutrients కలిసి మానసిక ఒత్తిడిని తొలగించడంతో పాటు హాయిగా నిద్రపడుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.